సర్పంచ్ ప్రథమ పౌరుడుగా రెండేళ్ల సుదీర్ఘకాలం ఖాళీ తర్వాత కొలువు తీరారు. ఆరెంపుల గ్రామ పంచాయతీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అఖండ మెజార్టీ సాధించడం కాంగ్రెస్ పార్టీపై గ్రామ ప్రజలకు ఉన్న నమ్మకమే అని నూతన సర్పంచ్ బండి సతీష్ అభిప్రాయం వ్యక్తం చేశారు. కుల విభజన చేసేందుకు కుట్ర చేసిన ప్రజలు తిప్పికొట్టారని అన్నారు. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా 24 గంటల పాటు సేవ చేసుకునే అవకాశం లభించిందని ఆయన పేర్కొన్నారు. గ్రామంలో పేరుకుపోయిన సమస్యలు, సెంట్రల్ లైటింగ్స్, వీధి దీపాలు, డ్రైనేజీ కాలువలు ఏర్పాటు దిశగా కృషి చేస్తానని తెలిపారు. రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇచ్చిన హామీ మేరకు గ్రామంలో మరింత అభివృద్ధి దిశగా కృషి చేస్తానని సర్పంచ్ సతీష్, ఉప సర్పంచ్ షేక్ దావూద్ పేర్కొన్నారు. దీనిపై మరింత సమాచారం వారి ద్వారా ఫేస్ టు ఫేస్. క్షణంలో మనతో పాటు తన హ్యాపీనెస్ పంచుకునేందుకోసం గ్రామ నూతన సర్పంచ్ బండి సతీష్ గారు, ఉప సర్పంచ్ షేక్ దావీద్ గారు మనతో పాటు ఉన్నారు. ముందుగా వారు శుభాకాంక్షలు తెలియజేస్తాం. సతీష్ గారు, శుభాకాంక్షలు. ఎట్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఊహించని విధంగా మెజారిటీ, బంపర్ మెజారిటీ గ్రామ ప్రజలు మీకు అందించారు. ఎలా అనిపిస్తుంది ఈ విజయం? ఈ విజయానికి సంబంధించిన దాంట్లో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తులు ఎవరు?
చాలా సంతోషంగా ఉందండి. మా గ్రామ ప్రజలు ఆరంపల్లి నుంచి నన్ను అధిక మెజార్టీతో మండలంలో మెజార్టీగా గెలిపించారు. ప్రజలకు నమ్మకం అనేది ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటి, రేవంత్ రెడ్డి, మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద నమ్మకం ఒకటి ఉంది. మనం కూడా ఆల్రెడీ పోయినసారి ఉప సర్పంచ్ చేసా, 12 సంవత్సరాలు బట్టి 20 సంవత్సరాలు బట్టి జనాల్లో మెలిగి ఉన్న సతీష్ గారు సర్పంచ్ అయితే మనకి చేస్తారు అనేది గ్యారంటీగా జనాల్లో నమ్మకం అనేది ఒకటి ఉంది. ఏ పార్టీలో ఉన్నా ఆయన గెలిపించాలనేది ముందు నిజాయితీగా జనం ఉన్నారు. మా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మంచి సపోర్ట్ ఇచ్చారు. జగదీష్ గారు కానీ, మాజీ సర్పంచ్ చింతమల్ల రవి గారు కానీ, మా అన్ని పార్టీలో సిపిఐ, టీడీపీ మద్దతు ఉంది. ఆ మద్దతు కూడా నాకు చాలా గట్టిగా చేశారు. టీడీపీ నుంచి, సిపిఐ నుంచి కూడా అందరూ గ్రామ ప్రజలు మొత్తం సహకరించారు. మా పక్కన ఉన్న కాంగ్రెస్ నాయకులు కూడా బాగా సహకరించారు. అందరూ గట్టిగా పోరాడాం, అధిక విజయం సాధించాం. ప్రజలకు కూడా 24 hours by 7 by సేవలో ఉండాలని కోరుకుంటూ వాళ్ళందరికీ ఏది కావాలన్నా మన ప్రభుత్వం నుంచి నేను అత్యధిక పనులు తెప్పించి ఊరికి చేయాలని కోరుతున్నాను, చేస్తానని చెప్తున్నాను. పైగా మా వార్డు నెంబర్లు కూడా 10 నెంబర్లు కూడా మంచిగా అందరూ యాక్టివ్గా యూత్ వచ్చారు ఈ సంవత్సరం. వాళ్ళకు కూడా నేను అందరికీ మంచిగా ఏ పనులు కావాలంటే ఆ పనులు చేపిస్తాను. మంత్రి గారి కాడ మాట ఇచ్చా. మొన్న మా మినిస్టర్ గారు కూడా, మన పొంగులేటి గారు నాకు మాట ఇచ్చారు, నువ్వు ఎలక్షన్లో ఏం కావాలన్నావో నువ్వు అయ్యా నెరవేర్చుకొని నేను ఇస్తాను హామీ ఇచ్చాడు నాకు. మేము ఉప సర్పంచ్ గారు వార్డు నెంబర్లు అందరం పోయి పరిచయం చేయడం జరిగింది. అదేవిధంగా మాకు ఊళ్ళో సహకరించిన జనానికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే ప్రధానమైనటువంటి సమస్య ఖమ్మానికి దగ్గరలో ఉన్నటువంటి ఆరెంపులకు సంబంధించిన పంచాయతీలో కాస్త ట్రాన్స్పోర్ట్ సమస్య, అంటే కొంత ఆర్టీసీ బస్సులు నిలుపుదల చేసేటువంటి నేపథ్యం కావచ్చు, కొంత సెంట్రల్ లైట్ లాంటి ఇవ్వడం కోసం కావచ్చు, ఇతర కొంత గ్రామ పంచాయతీ లేఅవుట్కి సంబంధించినటువంటి ఇక్కడ వెంచర్స్ కూడా పెరుగుతున్న నేపథ్యంలో ఈ సిటీకి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలన్నటువంటి ఆకాంక్ష, ఒక విజనరీ మీకు ఇప్పటికే ఎలా గుర్తించారు? ఏమేమి ప్రణాళిక రూపొందిస్తున్నారు?
ఆల్రెడీ నేను ఎలక్షన్లో నిలబడ్డ కాడ నుంచి ట్రై చేస్తున్నా ఏం చేయాలి ఊరికి అనేది. ఆల్రెడీ మాకు వరంగల్ హైవేకి 4 లైన్ 6 లైన్ అయింది. ఆల్రెడీ మాకు మంత్రి గారు ఆరంపల్ నుంచి శ్రీ సిటీ 2 వరకు కొండాపురం వరకు సెంట్రల్ లైటింగ్ ఇస్తానని హామీ ఇచ్చారు. అలాగే మా ఊళ్ళో అసైన్ భూమి 2 ఎకరాలు ఉంది, దాన్ని కూడా మంత్రి గారితో మాట్లాడి ఎంఆర్ఓతో ప్లాట్లు చేపించి ఇల్లు ప్లాట్లు లేని వాళ్ళకి 80, 75 గజాలు 80 గజాలు ప్లాట్లు చేయడానికి కూడా రెడీ అయ్యాయి. ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ వల్ల ఆగింది. సీసీ రోడ్లు కూడా కొన్ని ఒక 7-8 రోడ్లు ఆల్రెడీ శాంక్షన్ అయ్యి ఆగాయి. ఇప్పుడు రేపు ఎల్లుండిలో స్టార్ట్ చేస్తాం. ఇంకా 4-5 రోడ్లు అయితే మా ఊరు అభివృద్ధి చెందింది. నెక్స్ట్ గ్రానైట్ ఇండస్ట్రీలు కానీ వెంచర్లలో కానీ మేము ఉన్న రోడ్లు కానీ వేయాల్సిన వాటి వాటికి కూడా సహకరించాలని నేను మంత్రి గారిని కోరాను.
ప్రధానంగా తక్షణం అంటే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు అంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ కూడా సుందరీకరణ చేశారు. స్కూల్స్, అంగన్వాడీ భవనాలతో పాటు ఇతర కొన్ని ప్రాంతంలో కొంత పేరుకుపోయిన డ్రైనేజీ సమస్యలకు సంబంధించి ప్రధానంగా కొంత పెండింగ్లో ఉన్నాయి. కొంత రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి వర్యులుగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రధానమైనటువంటి ఏరియా కాబట్టి ఇక్కడ కొంత ఇందిరమ్మ ఇల్లు లేని సమస్య కూడా కొంత ఉంది. కొంత టెంపుల్ లాంటి కొంత ఆధునీకరణించేటువంటి ప్రయత్నం, ఇట్లాంటి చాలా సమస్యలు మీ నోటీసులు ఇప్పటికీ కొంతకు వచ్చాయి. వీటిని ఏమన్నా పరిశీలించేసి ఈ గ్రామ ప్రజానీకానికి 5 ఏళ్ల పాటు పూర్తి చేసే దిశగా ఏమన్నా ఆలోచన కొత్తగా మొదలుపెట్టారా?
చాలా మంచిగా అడిగారు. దాంట్లో ప్రధానంగా ముందు మా ఊరికి టెంపుల్ కావాలి, రాముల వారి టెంపుల్ కావాలని నేను ముందుగా శ్రీ సిటీ గరికపాటి ఆంజనేయ గారిని అడిగా. మీకు గెలవంగానే నేను దాన్ని పరిష్కరిస్తాను, గుడికి శంకుస్థాపన చేపిస్తా అన్నాడు జగదీష్ గారు, వెంకట్రావు గారు ఆధ్వర్యంలో. పైగా మళ్ళీ మన ఊరికి కావాల్సిన ఇందిరమ్మ ఇల్లు కూడా ఇంకా ఎక్స్ట్రా కావాలంటే ఒక 40 ఇల్లు కూడా మళ్ళీ పెట్టుకున్నారు. ఉన్నాయి కూడా పునరుద్ధరణలో స్లాబ్ లెవెల్కి వచ్చి కొన్ని చిన్న ఆగినాయి, అవి కూడా పూర్తి అవుతున్నాయి త్వరలో. ఇంకేమన్నా సమస్యలు ఉన్నా కానీ నేను చేస్తాను. డ్రైనేజ్ మాత్రం ఫస్ట్ ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వరకు తీపిస్తా, నేను ఫస్ట్ పని అదే చేపిస్తా. ఇంకా ఏది కావాలన్నా జనాలకు చేయడానికి మంత్రి గారు, నేను, మా నాయకులు అందరం రెడీగా ఉన్నాం.
ఎనీవే సతీష్ గారు ఒక అద్భుతమైనటువంటి ఫలితం సాధించారు. మంచి సర్పంచ్ బాధ్యతలు స్వీకరించారు. గ్రామంలోనే ప్రథమ పౌరుడుగా 5 సంవత్సరాల పాటు అట్టడుగు వర్గాల కోసం అన్ని వర్గాలు కూడా సమతుల్యంగా సుపరిపాలనతో పాటు సంక్షేమ పథకాలు అందించే దిశగా మీరు అడుగులేయాలని చెప్పేసి కూడా మేము ఆకాంక్షిస్తా ఉన్నాం. ఈ గెలుపును అందించేటువంటి గ్రామ ప్రజలకి మీరు ఏమి ఈరోజు సర్పంచ్గా బాధ్యతలు స్వీకరించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళందరికీ ముందు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళందరూ నన్ను అత్యధిక మెజార్టీ గెలిపించి జిల్లాల మంత్రి గారి కాడ ఒక పేరు తెచ్చినందుకు నాకు చాలా ధన్యవాదములు. అలాగే వాళ్ళకున్న సమస్యలు కూడా నేను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉన్నా. వాళ్ళు కూడా నన్ను సతీష్ గారు అయితే మనకు ఏ సమస్య ఉన్నా తీరుస్తారని నమ్మకంతో నన్ను గెలిపించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసా. ఇప్పటి నుంచి నేను వాళ్ళకి 24 hours/7 అందుబాటులో ఉంటున్నా, వాళ్ళ సమస్యల కోసం పోరాడుతున్నా. ఏది సమస్య ఉన్నా కానీ గ్రంథాలయం ఒకటి కావాలంటున్నారు, స్కూల్లో చిన్న సమస్యలు ఉన్నాయన్నారు. ఇప్పుడు ఆల్రెడీ మేము జగదీష్ గారు ఇందాక కూడా మనకి పోయి వాళ్ళకి 10th class వాళ్ళకి సాయంత్రం స్నాక్స్ కూడా 15 రోజుల వరకు అరేంజ్ చేయాల్సి వచ్చింది. అన్నీ కూడా మేము ఊళ్ళో ఏ సమస్య ఉన్నా కానీ అన్ని రాజకీయాలకు సంబంధం లేకుండా, కుల మతాలకు అసలు తావు లేకుండా నేను అన్ని కులాలతో మతాలతో కలిసి ఉంటాననే నమ్మకంతోనే జనాలు నన్ను అధిక మెజార్టీ గెలిపించారు. ఎవరో బీసీలు కులాలన్నీ ఊళ్ళో కొద్దిగా లేపినా కానీ అది ఎట్లాంటిది నడవలేదు. సతీష్ గారు అంటే అన్ని కులాలని తీసుకొని ముందుకెళ్తాడనే నమ్మకం జనాల్లో ఉంది. ఆ మెజార్టీతో నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించిన గ్రామ ప్రజలకు ధన్యవాదములు.
మీ హయాంలో గ్రామం మరింత అభివృద్ధి పథంలో సాగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ ఆల్ the very best అండి. మనతో పాటు మరి కీలకమైనటువంటి వ్యక్తి ఉప సర్పంచ్గా కొలువు తీరినటువంటి షేక్ దావుద్ గారు మనతో పాటు. దావుద్ గారు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తూ ఉంది, ఎట్లాంటి కార్యాచరణ దిశగా అడుగులేయబోతా ఉన్నారు? మీరు గత ఎంతో కాలంగా వివిధ రాజకీయాల పార్టీల్లో కూడా కీలకమైన పాత్ర పోషించి గ్రామం పట్ల ఒక అవగాహన ఉన్న వ్యక్తిగా గ్రామ ప్రజలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ధన్యవాదాలు. సర్పంచ్ గారిని అధిక మెజార్టీతో గెలిపించిన ప్రజలందరికీ ధన్యవాదాలు. అలాగే నన్ను ఉప సర్పంచ్ చేసిన బండి జగదీష్ గారికి కూడా ధన్యవాదాలు. అలాగే మా వార్డులో కూడా ఏమి సమస్యలు లేవు. ప్రస్తుతానికి ఒక 2 సీసీ రోడ్లే ఉన్నాయి. ఆ సీసీ రోడ్లు మేము సర్పంచ్ గారికి చెప్పాను ఆల్రెడీ, వేసేద్దామని చెప్పారు. 2 రోడ్లు కూడా వేసేద్దామని చెప్పారు. డ్రైనేజ్ కూడా కొద్దిగా బూడుకుపోయి ఉన్నది, ఆ డ్రైనేజ్ కూడా తీపిద్దామని సర్పంచ్ గారు హామీ ఇచ్చారు. సర్పంచ్ గారు మేము అందరం కలిసి కుటుంబ సభ్యులు లెక్క ఉంటాం. గ్రామ ప్రజలకి ఏ పనైనా చేసి పెడతాం. 24 గంటలు మేము అందుబాటులో ఉంటాం. ఏ అర్ధరాత్రి వచ్చి మా ఇద్దరి తలుపులు కొట్టినా మేము అందుబాటులో ఉంటాం.
దావీద్ గారు, ఎలా అనిపించింది ఒకసారి గెలుపు? మీ ఇద్దరు, మీరు వార్డు సభ్యులుగా, తర్వాత ఉప సర్పంచ్గా, తర్వాత బండి సతీష్ గారు గెలుపు ఒక్కసారి రిజల్ట్ వినగానే ఏం ఫీల్ అయ్యారు?
చాలా సంతోషకరమైందండి. ఇదంతా గ్రామ ప్రజల దయ. గ్రామ ప్రజలు అభివృద్ధి చేస్తామని నమ్మి మాకు ఓట్లు వేశారు, గెలిపించారు, మెజార్టీ ఇచ్చారు. అలాగే గ్రామ ప్రజలకి రుణపడి ఉంటామని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది మొత్తానికి సంబంధించి గ్రామ ప్రథమ పౌరులుగా కొలువు తీరిన సమయంలో ఖమ్మం జిల్లాలో ప్రధానమైనటువంటి దగ్గరలో అటువంటి ఆరెంపుల గ్రామంకి సంబంధించి ప్రస్తుతం ఇక్కడ నూతన పాలకవర్గం కొలువు తీరింది. గత 5 ఏళ్ళు అంటే రానున్నటువంటి 5 ఏళ్ళు కూడా మరింత పరిపాలన అందించే దిశగా తమ వంతు నిరంతరప్రాయంగా కృషి చేస్తామని, ఏదైతే రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతోటి గ్రామ ప్రజలు కూడా మమ్మల్ని గుర్తించి గ్రామం మా ద్వారానే అభివృద్ధి సాధిస్తుందని నమ్మారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిజాయితీగా ప్రజలందరికీ సేవలు అందించే దిశగా ముందుకు సాగుతామని, కున్న కోరికలు ఉన్నాయో ఆ కోరుకున్న ప్రతి కోరికను నెరవేర్చే దిశగా నిరంతరప్రాయంగా కృషి చేసేందుకోసం మేము నిరంతరం మేము అందుబాటులో ఉంటామని తెలియజేశారు. ఇది తాజాగా ఆరెంపుల గ్రామంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఈ సమాచారం. కెమెరా పర్సన్ నాగబాబుతో ఉపేందర్, Haash9 news, Khammam Arempula గ్రామ పంచాయతీ కార్యాలయం నుండి.
బండి సతీష్ ఆరంభ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికై నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.